రెండో తారీఖు జరగబోయే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్ స్కేల్లో ఉండాలని చీఫ్ మినిస్టర్ గారు ఆదేశించడం జరిగింది. ఆ మేరకు మేము ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ కూడా తీసుకున్నాము. తీసుకొని చాలా పెద్ద ఎత్తున కంటింజెంట్స్, మార్చ్ పాస్ట్, తర్వాత మన పోలీస్ అధికారులకి ఇతరత్ర అవార్డుల ప్రదానం కూడా చాలా కన్నుల పండుగ రెండో తేదీ నాడు ఈ కార్యక్రమం జరగబోతుంది. ఆ సందర్భంగా మన తెలంగాణ రాష్ట్ర గీతాన్ని కూడా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు జాతికి అంకితం చేస్తారు. అంటే షెడ్యూల్ అనేది ఆల్రెడీ ఫైనలైజ్ చేయడం జరిగింది. జనరల్గా ఈ సెరమోనియల్ ప్రోగ్రామ్స్కి మినిట్ టు మినిట్, అంటే ఎవ్రీ మినిట్ షెడ్యూల్ తయారు చేస్తాం. ఒక్క నిమిషం కూడా గ్యాప్ కానీ డిలే కానీ ఏం జరగటానికి వీలేదు. సో టెన్ ఓ క్లాక్ పక్కా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. మన జాతీయ జెండా చీఫ్ మినిస్టర్ గారు ఎగరవేయడంతో ten o'clock program start అవుతుంది. టెన్ నుంచి వరుసగా అన్ని అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఈవినింగ్ ఈవినింగ్ ట్యాంక్ బండ్ మీద చాలా గాలా ఈవెంట్ జరుగుతుంది. దానికి పెద్ద ఎత్తున, అంటే కనీవిని ఎరుగని విధంగా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. అయితే రేపు ఎల్లుండి జరిగే ఈ గాలా ప్రోగ్రామ్కి రేపు సాయంత్రం నుంచి మేము టూరిస్ట్ అంటే మా విజిటర్స్ని అలౌ చేయడం జరుగుతుంది. అక్కడ షాపింగ్, ఫన్, ఫెస్టివల్, ఎంజాయ్మెంట్, అన్ని Entertainment కలిపి చాలా పెద్ద ఈవెంట్ జరుగుతుంది. చాలా గొప్పగా ఫైర్ వర్క్స్ కానివ్వండి, కార్నివాల్ కానివ్వండి, ఆ తర్వాత ఈ మన మొన్న కొత్తగా నియామక పత్రాలు తీసుకున్న వాళ్ళందరితోటి కూడా ఒక మంచి వాక్ పాస్ట్ జరుగుతుంది. చాలా మంచి colourful and grand entertainment program మన రెండో తేదీ నాడు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి ట్యాంక్ బండ్ మీద జరుగుతుంది. అయితే పబ్లిక్కి మాత్రం మేము tank bund first evening, second evening five o'clock, both days five o'clock నుంచి ఓపెన్ చేస్తాం. People can come and enjoy. ముఖ్యంగా చిన్నపిల్లలు ఆడుకోవడానికి, తర్వాత వాళ్ళ సేఫ్టీ కోసం కానివ్వండి, చాలా విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే ఇంకా ప్రోగ్రామ్ రిసీవ్ చేసుకోవాలి. But tomorrow her speech also is, అంటే second her speech also is included in the minute to minute program. అదేవిధంగా సెకండ్ ఈవినింగ్ జరిగే ప్రోగ్రాంలో కూడా చాలా మంచి కార్యక్రమాలు ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో ఇది shopping, food, entertainment gala event till late in the night it will go on.